తంబళ్లపల్లిలో రాజకీయం శరవేగంగా మారుతోంది. అనూహ్యంగా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా కొండా నరేంద్ర పేరు తెర మీదకు వచ్చింది. జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా కొండా నరేంద్ర పేరు ఖరారైనట్లు సమాచారం. ఇందులో భాగంగా రేపు కొండా నరేంద్ర జనసేన టీడీపీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. కొండా నరేంద్ర కార్యక్రమానికి సుమారు పదిహేను వేలకు పైగా కార్యకర్తలు హాజరవుతారని తెలుస్తోంది. పార్టీ ఆదేశాల మేరకే ఆయన సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. పుంగనూరు, బెంగళూరు వద్దు, తంబళ్లపల్లి ముద్దు అనే నినాదంతో రేపు బి కొత్తకోటలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయనున్నారు.
నియోజకవర్గ ప్రజలకు, నా ఆత్మీయులకు, నా శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. రేపు అనగా ఆదివారం నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు కొత్తకోటలో మన కొండా ఎస్టేట్లో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తా ఉన్నాము. ఈ సమావేశానికి మీ అందరూ వచ్చి మీ అమూల్యమైన సలహాలు, సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. మీ అందరికీ తెలుసు, మని మన తంబళ్ళపల్లి నియోజకవర్గ ప్రాంతం రాష్ట్రంలోనే అతి వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతాన్ని మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా అనే అంశంపై మనం అందరము కలిసి రేపు చర్చిద్దాం. ఈ చర్చలో మీరందరూ పాల్గొని మీ అమూల్యమైన సలహాలు, సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఈ మీటింగ్కు, ఈ సమయ సమావేశానికి మీ అందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం. తప్పకుండా వచ్చి జయప్రదం చేయాలని ప్రార్థిస్తా ఉన్నాను. ఇట్లు మీ కొండ.